హలో
సార్ నమస్కారం.
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
ఇక్కడ మన మహబాద్ సార్ మాది.
మహబాద్ అన్న, చెప్పండి అన్న.
నాది రుణమాఫీ కాలే అన్న.
అదే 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 ఎంత ఉండన్నా లోన్ ఇది?
నాది మా భార్య పేరు మీద 1,40,000 ఇచ్చిండు.
ఓకే.
అయితే అది దానికి రిల్వై చేయలే, ఒక 2 సంవత్సరాలు చేయలే నేను. ఈ మన కేసీఆర్ ఉన్నప్పుడు చేస్తాడని అనుకున్నా, అది చేయలే, అది అట్నే పోయింది.
ఓకే.
మొత్తానికి కలిపి ఎంత చేసిండంటే నా ఈ రైతు బంధు దాంట్లో పడుతుంది, మా భార్య బ్యాంకులో పడుతుంది, నేను ఏరే బ్యాంకులో, ఆయన ఆమె ఏరే బ్యాంకులో ఉన్నది.
ఓకే.
అయితే సార్ అది దాంట్లో పెడితే ఆ రైతు బంధు వచ్చింది, మొత్తానికి హోల్డా పెట్టిండు, నా అకౌంట్కి హోల్డా పెట్టిండు,
అకౌంట్నే హోల్డ్లో పెట్టిండు.
నా అకౌంట్కే హోల్డా పెట్టిండు. ఏంటంటే నీ అకౌంట్కి పైసలు వస్తుందని నాకు హోల్డా పెట్టిండు.
హోల్డ్ అవుతుంది అన్న, అది మనం రెన్యువల్ చేయకపోతే అకౌంట్ హోల్డ్లో పడిపోతుంది. అందులోనే
అయితే మా భార్యది చేయాలి సార్, నాది చేయవద్దు కదా ఆయన.
అచ్చా, నీది కూడా పెట్టిండా?
నాది పెట్టిండు, నేను దాంట్లో లోన్ లేదు కదా, నాకు ఓన్లీ రైతు బందే పడతాయి దాంట్లో.
ఓకే.
అయితే ఓన్లీ రైతు బందే పడుతుంది, నాది అకౌంట్కి హోల్డా పెట్టిండు. ఇక 2 సారి రైతు బంధు పడ్డాయి, దాంట్లోనే ఉన్నది. ఇక
ఎంత అమౌంట్ 2 సార్లు?
దాదాపుగా 50,000 అయింది, మోడీ పైసలు పడ్డది దాంట్లోనే. ఇప్పుడు నేను ఒక 2 సారి నాకు ట్రాక్టర్ ఉన్నది, ఇక చిల్లర చిల్లర ఏమైనా పైసలు కొడితే నాకు ఫోన్ పే ఉన్నది, అదే పైసలు కూడా దాంట్లోనే పడ్డాయి. మొత్తానికి 50,000 ఉండే అకౌంట్లోనే పడతాయి.
అరే అదే అకౌంట్లో పడతాయి. నాది అకౌంట్కి హోల్డ్ పెట్టిండు.
నా ఇక ఏం చేయాలి నాయనా అని చూస్తే పోయి దానికి కదిలించేదానికి పోయినా, సార్ ఏంది సార్ నాది ఎందుకు హోల్డా పెట్టినానంటే, లేదు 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 మీ భార్య తీసుకోపోయి పైసలు ఎవరు తీసి నీకే కదా, మీరే వాడకం చేసినారు అని రిటర్న్ చెప్పిండు. ఇక ఏం చేసేది ఏమున్నదని ఇక మాఫీ వస్తాయి కదా, మాఫీ వచ్చినప్పుడు అయినా చేద్దాం, ఉండే రాదు ఇక పైసలు అని నేను అట్నే ఉంచిన. ఇక మొన్న అయితే పోయి చెప్తే ఏ మాఫీ వస్తలేదు, ఏం వస్తలేదు, ఈయన లక్ష అన్నాడు, లక్ష తర్వాత 50 అన్నాడు, అని అట్నే ఈ 2 లక్షల చిల్లర వచ్చింది. ఎంత వచ్చింది దానికి? 2,12,010 రూపాయలు ఎంతో పడ్డది వడ్డీ అసలు మొత్తానికి. ఇక ఏం చేయాలి దానికి, మా దానికి రిల్వై చేసుకో బాబు, లేకపోతే అసలు ఇంకా ఎక్కువ అవుతుంది అని అంటాను.
ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది ఇంకా.
లేకపోతే ఏమైనా మాట్లాడుకో, సరే దాంట్లో మాట్లాడుకొని లక్ష కడతావా, 50,000 కడతావా, కట్టించుకొని సెటిల్మెంట్ చేసుకొని నీది బొక్కు ఏమున్నదో తీసుకొని పో అంటాడు.
సెటిల్మెంట్ చేసుకోమంటుండు. అదే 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 వీళ్ళు
ఇక ఇప్పుడు ఇక్కడ సెటిల్మెంట్ చేసిన అనుకో, మళ్ళీ ఏరే బ్యాంక్లో పోయినా అనుకో, మళ్ళీ లోన్ ఇయ్యరు,
ఇయ్యరు, రాదు. ఇక సెటిల్మెంట్ చేస్తే ఇంకెక్కడిది?
ఇక రాదు. ఇక రాదని ఇక 50 లోపల ఉన్నాయి కదా తదిమా పైసలు చేసుకోపోయినా వడ్లు వచ్చిన చేసుకోపోయి దాన్ని రిలీజ్ చేయించిన.
అన్న ఈ దొంగలు మాట తప్పిర్రు. మనం ఎంత ప్రయత్నం చేసినామో మీరు అందరూ చూసిర్రు. ఎన్నిసార్లు అడిగినా, ఎన్ని అడిగినా, మంత్రిని అడిగినా మాతో కాదిగా గింత అవుతుందని చెప్పారు. నేను సెక్రటేరియట్ వెళ్తే కూడా, నేను సెక్రటేరియట్ వెళ్ళినప్పుడు కూడా ఒకసారి మంత్రి కలిసిండు.
అయితే మనకి
అది కెమెరా రికార్డింగ్ ఏం లేదు కానీ ఇట్లా అక్కడ లోపల తీసుకపోరాదు. నేను మామూలుగా అడిగిన, అన్న మరి కొంతమంది టెక్నికల్ ఇష్యూస్ ఉన్నోళ్ళయి లేక లోపట లోపట ఉన్నోళ్ళయి కొంతమంది కట్టుకున్నోళ్ళయి వాళ్ళకన్నా కొంత క్లియర్ చేయొచ్చు కదా అని అడిగితే బడ్జెట్ యాడ్ ఉంది అని అన్నాడు డైరెక్ట్గా. పైసలు యాడ్ ఉన్నాయి అంటాడు. పైసలు లేనిది మరి హెలికాప్టర్లో తిరుగుతారు, పైసలు లేనిది వాళ్ళు విందు విలాసాలు నడుస్తాయి, పైసలు లేనిది అన్నీ నడుస్తాయి వాళ్ళవి. రైతులకి నీకు మాత్రం పైసలు లేవు.
అసలు సార్ నువ్వు నమ్ముతావో నమ్మవో కానీ ఈ ప్రభుత్వం రావాలని మా చిన్న నా కొడుకుతోటి కల కూడా పడ్డా.
ఇప్పుడు ఏమైంది మరి? నువ్వే కోరుకున్నావు, అందుకే వచ్చింది.
ఆ దొంగ ప్రభుత్వం అయింది. ఏం చేసుకోవాలనో ఏం చేయాలనో. ఇంకా కేసీఆర్ ఉన్నప్పుడు,
ఇప్పుడు నువ్వు కోరుకుంది వచ్చింది, నువ్వు కోరుకుంది వచ్చింది.
ఇంకా కేసీఆర్ 2 సార్లు ఉన్నప్పుడు నాకు ఒక్కసారి వచ్చింది మాఫీ.
అదే అంటున్నా, ఇప్పుడు నువ్వు అనుకున్నది అయ్యింది. ఈ పాపం నీదే, రేవంత్ రెడ్డిది కాదు ఇది.
ఇది నాదే అయింది,
ఈ తప్పిదం నీదే.
ఇక తప్పు మాయే అయిపోయింది.
నిన్నే అడగాలి అందరు కలిసి.
ఇప్పుడు అది మాఫీ అవుతుందని దాంట్లో పని చేస్తాడు పిల్లగాడు ఇక్కడ పెనుగుండు ఆయన. వానికి అడిగితే ఇక నీ భార్య అది కాదు బాబు, నీది అవుతుంది అంటాడు. నాది అయితే నేను సార్ తోటి ఏం చెప్పినా, సార్ నాకు మాటికేషన్ లోన్ కావాలన్నా, 4 ఎకరాలు ఉన్నాయి నాకు, మాటికేషన్ లోన్ వస్తుంది నీకు, ప్లేస్ నాకు పర్సనల్ లోన్ 1,00,000 ఇచ్చిండు.
కొంచెం జూమ్ చేయి ఫ్రేమ్కి.
అన్ని కలిపి అంటే రైల్వే చేయించుకుంటానా. మొన్న ఆయన ఎలక్షన్ తర్వాత ముందే తీసుకున్నా. నాకు నీకు మాఫీ కూడా వర్ధిస్తాయి, అది అట్లా అయినా చేస్తా అని కూడా చెప్పిండు ఆయన సార్.
అయితే నేను చెప్పాలనా?
అయితే మొన్న లిస్టులో కూడా నా పేరు కూడా వచ్చింది.
వచ్చింది.
అంటే మా భార్యది నా మొత్తానికి రెండు కలిపి కొడితే ఎంత 7 లక్షల చిల్లర వచ్చింది.
ఓకే. ఏ బ్యాంకులు ఇవి? బ్యాంక్ ఏది?
ఇది ఐబీఓ బ్యాంకు మా భార్యది,
ఓకే. Indian Overseas.
Andhra bank ఏమో నాది.
ఓకే. అయితే ముచ్చటేందంటే ఇప్పుడు 2 ఏళ్ళు అయింది, ఇంకా 2 ఏళ్ళు అయితే ఇలా పని అయిపోతుంది. నేనేమంటున్నా అంటే ఒకవేళ ఇప్పుడు వీళ్ళు చేస్తలేరు కాబట్టి రెన్యువల్ చేసుకుని ఉంటే చేసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ గవర్నమెంట్లకు వద్దాం అనుకుంటున్న పార్టీ ఖచ్చితంగా ఇది మేనిఫెస్టోలో పెడుతుంది. మనకు ఎవరికైతే మాఫీ జరగలేదో వాళ్ళకే చేస్తామంటారు ఖచ్చితంగా. అది పెట్టాల్సి వస్తుంది, పెట్టించేలాగా మనం చేద్దాం, ఒత్తిడి తీసుకొద్దాం. ఇప్పుడు ఈ దొంగలు ఈ స్థానిక ఎన్నికల కన్నా చేస్తారేమో అనుకున్నాం, కానీ వాళ్ళకి ఆ భయం కూడా లేదు. వస్తే రాని పీక్తే వీకని అన్నట్టుంది, ఓడిపోయినా సరే అన్నట్టుంది వాళ్ళకి.
తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు అన్నాడు,
పోనీ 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 లైవ్లో తిట్టకు అన్న.
2 లక్షల పైన వరకు మేము షెడ్యూల్ పెడతాం, మేము ఈ చేస్తాం.
వన్ షెడ్యూల్ రాయవాడు, అది ఎటు వీకిందో షెడ్యూల్. పొన్నం ప్రభాకర్ కూడా చెప్పిండు.
అంత ఎందుకు ఖచ్చితంగా మంచిగా ఈ రైతు బంధు మంచిగా వేసిన అనుకో, ఈ రుణమాఫీ బరాబర్ చేసిన అనుకో, ఒక్క ఓటు కూడా పోకుండా ఈడు దాదాపుగా 100 సంవత్సరాలు కూడా ఈయన
అదే అదే ఇప్పుడు అన్న మన
దించకుండా చేద్దును ఈయన.
నీ యాష్ట నీ బాధ నాకు అర్థమవుతుంది. కాకపోతే మన ఛానల్ ఆ మహిళలు అక్కలు చెల్లెలు కూడా చూస్తారు. తిట్టకు, బూతులేం తిట్టకు, మనం అవసరం లేదు. ఇప్పుడు నేను తిట్టిపిస్తున్నట్టు అవుతుంది అది, కావాలని మంత్రిని తిట్టిపించిండు నరేష్ అంటారు. నీకు బాధ ఉన్నది నాకు అర్థమవుతుంది, కానీ దీన్ని ఇట్లా తిడితే రాదు మనకు. ఏం చేయాలో అది చేద్దాం.
అసలు ఏం చేయాలనో ఏందో అసలు ఆయన ఓటుకి అసలు తండకే వస్తలేరు.
ఎట్లా వస్తారు తండకాస్తే?
ఇప్పుడు తండకు వస్తలేరు.
ఇప్పుడు నువ్వు కాదే లైవ్లో ఇంత మాట అన్నావు, కళ్ళ ముందు కనబడితే గల్లబట్టవా నువ్వు?
ఈ సర్పంచ్
అది భయం.
గల్లాబట్టుడు కాదు కానీ అసలు పిచ్చి ఎక్కుతాంది అసలు తెలుసా.
ఉమ్, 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 ఉమ్,
వాడు ఎందుకు చెప్పిండు, వానికి ఇయ్యమన్నా మేము, వానికి ఇయ్యమన్నామా మేము, నువ్వు ఈ బాబు మాకు తినడానికి లేదు, మీరు ఇస్తేనే మాకు వెళ్తుంది అని చెప్పినావా?
ఉమ్, ఉమ్, ఉమ్.
రోజు కూలి చేస్తున్నావు కదా, అదే కూలి చేసుకొని బద్దును మేము.
అవును కదా.
నువ్వు ఎందుకు ఉన్నావు, నువ్వు నీకు అవసరమా నీకు చెప్పుడు?
నువ్వు పెట్టు
పెడితే పెడతారు లేకపోతే పెట్టరు. నేను ఇది ఇస్తా అది ఇస్తా అని మాట్లాడి ఎందుకు బోకులు మాట్లాడరు అని
అన్ని మాట్లాడిర్రు ఇయ్యాలనేమో.
మాట్లాడించి నువ్వు గద్ద ఎక్కించి నా అంత మొగోడు లేడు నా అంత ఈ లేదు అని చెప్తే అయిపోతుందా?
ఉమ్, ఉమ్.
అసలు ఓటు అడిగేదానికి రామను,
ఇప్పుడు వస్తారట, ఇప్పుడు వస్తారు ఎంపీటీసీ సర్పంచ్.
వాళ్ళకి ఎట్లా అవుతుందో చూస్తా కదా. డైరెక్ట్ చెప్తున్నా, మా ఊరికే రాకుండా బ్యానర్ పెడతా అనుకుంటానా నేను అయితే.
అదే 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 వాళ్ళు కూడా పెడతామన్నారు కదా.
మా కొడుకులు ఏమంటారు ఇప్పుడు, నీకేం అవసరం ఈ అంతా చికాకు ఎందుకు అని మా కొడుకులు అంటారు.
ఆ.
కానీ వానికి బ్యానర్ పెట్టి రైతు అసలు ఇక్కడ ఓటు అడిగే ధైర్యమే ఉండదు, తండకే రావద్దు, తండ దాటే రావద్దు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
అలాంటి చేసే ప్రయత్నం ఉన్నది. కానీ ఇక ఎందుకులే అని ఇక మన రైతులం కదా, వాళ్ళ పాపం వాళ్ళ కొట్టుకుపోతాయి ఒక విషయం, మళ్ళీ పిల్లగాళ్ళు చదువుకుంటారు, ఇటు పని చేసేటోళ్ళు లేరు, ఇది లేదు.
ఉమ్, ఉమ్.
రైతులం సార్ మేము, ఇంత ఇబ్బంది పెడితే ఏంది?
అన్న నేను ప్రభుత్వానికి
రైతు ఉసురు దాటితే గానీ వాడు సత్తానానం పోతాడు.
ఒక్కసారి కాదన్న, నేను ప్రభుత్వానికి కొన్ని వందల సార్లు చెప్పుండొచ్చు. ఎందుకంటే రైతులకి పెడితే అది ఖరాబ్ అయ్యేది కాదు, అది మళ్ళా తిరిగి పంట రూపంలో మన ప్రజలకే అన్నం అందుతుంది, అన్నం దొరుకుతుంది. ఇంకోటి మీరు ఇస్తున్నది కూడా ఏదో పెద్ద వందల కోట్లు వేల కోట్లు కాదు, ఏదో ఒక 10 కోట్లు 10,000 కోట్లు 5,000 కోట్లలో అయిపోతాయి
ఇప్పుడు రైతు బంధు ఏమన్నాడు, 15 ఏళ్ళు ఇస్తా అన్నాడు, 12 ఏళ్ళు ఇచ్చిండు కదా.
మిగిలిన వాళ్ళవి.
అదే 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 మాఫీకి 1,50,000 ఇచ్చిన సంతోషమే, 1,00,000 ఇచ్చిన సంతోషమే కదా. అరే బాబు బడ్జెట్ లేదురా, వాడు తిరిగిపోయాడు నా మీద వేసిపోయాడు అని నువ్వు మోసుకుంటున్నావు కదా.
అరే నేను అదే చెప్పిందే,
అదే 1,00,000 రూపాయలు రైతు, ప్రతి రైతుకు 1,00,000 రూపాయలు అయితే అదైనా సంతోషమే కదా.
ఇప్పుడు 25 లక్షల మందికి చేసినా అని చెప్తివి, మిగిలిన 20 లక్షల మందికి ఇవ్వకపోతేవి, కనీసం మనిషికి ఒక 1,00,000 రూపాయలు వేసినా వాళ్ళన్నా కట్టుకుందరు కదా మిగతాయి.
మేము అన్న తమ్ములో ముగ్గురం సార్, మా దాంట్లో ఒక్కని కూడా కాలే.
కాదు ఇక కాలేదు, ఊర్లలో మస్తు మందికి కాలేదే. నువ్వు ఇప్పుడు
మా తండల మొత్తాన్ని కోరితే ఒక 10 మందికి వచ్చిందో రాలేదు. అయినా కూడా అది 50 ఏళ్ళు 60 ఏళ్ళు 70 ఏళ్ళు లోపే అది.
అయినోళ్ళు అయినోళ్ళు సగం కంటే తక్కువ ఉన్నారు, అయినోళ్ళు గతంలో అయినోళ్ళు మళ్ళీ అయినోళ్ళు ఉన్నారు, కానోళ్ళకి అప్పుడు కాలే ఇప్పుడు కాలే.
ఇప్పుడు వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కదా మా తండల, అప్పుడు నేను కాంగ్రెస్ లా ఎగిరినా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఏమంటారా, ఏడిపోయారా మీ కాంగ్రెస్ వాళ్ళు, ఏడిపోయారా మాఫీ, ఏడిపోయారా రైతు బంధు, ఏడిపోయారా రుణమాఫీ ఏడిపోయారా అని అంటారు.
ఉమ్, ఉమ్.
అసలు నాకే సిగ్గు అనిపిస్తుంది వాడు చెప్తే.
<laughs> ఆ,
వాడి
పోని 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 అన్న, తిట్టకు తిట్టకు, లైవ్లో తిట్టకు, మస్తు మంది చూస్తారు.
అసలు నాకైతే పిచ్చి ఎక్కుతుంది అసలు.
నీ బాధ చెప్పు కానీ బూతులు బూతులు వద్దు. తిట్టొద్దు అట్లా మనం.
ఏం తిట్టాలి? తిట్టే పరిస్థితి వాళ్ళు చేసుకుంటారు, మనం
తెచ్చుకున్రే. కానీ నువ్వు తిడితే అది వేరే రకం అవుతుంది. ఎందుకు ఊర్లో ఎవరన్నా వేరే నాయకులు చూస్తే అరే ఆయన గంతగానం తిడుతుండు మనోళ్ళని, మన సారు తిట్టిర్రు రాబాయ్ అని ఏమైనా కక్షలు పెంచుకుంటారు. ఎందుకు ఖరాబ్ అవుతావు ఒట్టిగా,
ఏం కసకాలు ఏం ఏం చేసినా కూడా ప్రభుత్వం అయితే ఏం పెట్టుకుంటలే, మా కష్టం ఏం చేసే బతుకుంటాం.
బాధ అవుతుంది. అట్లా కాదు అన్నా నేను నీతో మాట్లాడితే నేనే ఉంటా, అయితే నా మీద కేసులు అయితే తీసుకుపోయి జైల్లో పెడతారు. కానీ నీక్కడ ఊర్లో ఉంటావు ఇబ్బంది అవుతుంది.
పెట్టినా బాగే.
ఊర్లో ఉంటే ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది పడకంటున్నా. సరే అన్న, ఓకే ఓకే, మాట్లాడదాం. Thank you.